ముకుందా ముకుందా కృష్ణ చక్కటి శ్రీకృష్ణుని పాటలు. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా కృష్ణ, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవై మన్ను తింటివా, కన్నెగుండ ప్రేమలయలా మృదంగానివా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా. ఆట అర్జునుడు వందేను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణము పోసే నీ మంత్రోపదేశం. వేదసారమంతా వాసుదేవుడై రేపల్లె రాగం తాను రాజీవమే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ఇక నీ అవతారములెన్నున్నా ఆధారము నీవేనయ్యా, నీ వరవడి పట్ట ముడివడి ఉంటా. ఏది ఏమైననేని మదిలోన ప్రేమ నీదే మాధవుడా. మందార పువ్వు నేను మనువాడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద కృష్ణ, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మందార పువ్వు నేనయ్యా, నీ మెడలోన మాలగా నుండేనురా. ముకుందా ముకుందా కృష్ణ ముకుందా ముకుందా, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.